Salute.
All music.
అక్కడ మీకు ఆల్రెడీ మార్కింగ్ ఇచ్చామండి.
లాగవం సర్పంచ్. క్రీడా జ్యోతి గెలవాలనేటువంటి కోరికను మది మదిలో ఈ మోరి బంగారు చేట వస్త్రాలు చేయి అమ్మతనానికి, ఆతిథ్యానికి మూలమై ఆదర గౌరవాలకు అమృతంగా నిలిచిన జిల్లా తూర్పుగోదావరి జిల్లా. రసజరి వరిఝరి మన తూర్పుగోదావరి.
మరి తదుపరి కార్యక్రమం క్రీడా ప్రతిజ్ఞ. ఈ పీస్ని మనం నియర్లీ టూ పీస్లు ఇచ్చాం. ఒకటి 4 లక్షల నుంచి 5 లక్షల రూపాయలు వర్తుంటాయండి. వీటిని వారు ఇచ్చి మనకు సహకరించారు. వారు సతీష్ గారు, అలాగే స్టేట్ సెక్రటరీ ఖేలో ఇండియా నుంచి ఒక ఇద్దరిని అపాయింట్ చేయడం జరిగింది. వాళ్ళు ఎన్ఐఎస్ కోచెస్ రవి, చిరంజీవి, ప్రతాప్, సంగీత్. మరి ఈ ఈవెంట్ ఇపి అంటారండి. ఇపి అంటే డైరెక్ట్ బాడీ పైనుంచి కింద ఎక్కడైనా టచ్ చేయొచ్చు. వాళ్ళు ఎవరు ముందు టచ్ చేస్తే వారికి అక్కడ లైట్ వెలుగుతుంది. అదే.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఈరోజు ఫెన్సింగ్ టోర్నమెంటు, రాష్ట్ర స్థాయి టోర్నమెంటు ఈరోజు ఇక్కడ ప్రారంభమవుతుంది. పాఠశాల మోరీలో జెడ్పిహెచ్ఎస్ మోరీ స్టార్ట్ అవ్వడం జరిగింది. ఇది 3 డేస్ 24, 25, 26 జరుగుతుంది. ఈ టోర్నమెంట్లో 13 జిల్లాల నుంచి అండర్ 17 కేటగిరీలో ఒక్కొక్క టీం నుంచి 12 మంది బాలురు, బాలికలు పార్టిసిపేట్ చేయటం జరుగుతుంది. సుమారుగా 156 మంది బాలురు, 156 మంది బాలికలు కలిసి సుమారుగా 312 మంది దాకా ఈ విద్యార్థులు పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. వీళ్ళకి ఈ టోర్నమెంట్ అయిన తర్వాత జాతీయ స్థాయి టోర్నమెంటు మహారాష్ట్రలోని సాంబార్ నగర్లో జరుగుతుంది. ఇది డేట్ వచ్చేసి 28, 29, 30 తేదీల్లో జరుగుతుంది. వీళ్ళకి మరి ఈరోజు చాలా ఆహ్లాదకరంగా ఇక్కడ ఈ టోర్నమెంట్, రాష్ట్ర స్థాయి టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ మరి గ్రామస్తులు, అలాగే SMC chairman, MPP, ZP chairman, MLA గారు వాళ్ళందరూ కూడా బాగా సహకరించి, మరి హెచ్ఎం గారు, అలాగే ఇక్కడ లోకల్ ఎంఈఓస్ బాగా కోఆర్డినేట్ చేసి చక్కగా పిల్లలకి కావాల్సినటువంటి అకామిడేషన్, అలాగే ఫుడ్, వాళ్ళకి నిద్రించడానికి సరైనటువంటి వసతులు అవన్నీ కూడా కల్పించడం జరిగింది. చాలా చక్కగా చాలా బాగుంది. వీళ్ళందరూ కూడాను ఎవరైతే best 1 to 3 places, 1 to 6 places ఎవరైతే వస్తారో వీళ్ళందరూ కూడా జాతీయ స్థాయి టోర్నమెంట్లో పాల్గొనడం జరుగుతుంది. వీళ్ళందరికీ కూడా ఎస్జిఎఫ్ స్కూల్ గేమ్ ఫెడరేషన్ ద్వారా వీళ్ళకి యూనిఫామ్స్, అలాగే కిట్ అందించడం జరుగుతుంది. పూర్తిగా ఉచితంగా, ఏ రకమైనటువంటి ఆర్థిక పరమైనటువంటి ఇది లేకుండా వీళ్ళ విద్యార్థులకి ఎస్జిఎఫ్ ద్వారా అన్ని రకాల సదుపాయాలు కల్పించడం జరుగుతుంది.
Flag leaders, come forward and make a semicircle. Come forward, all the flag leaders. అమ్మా.
గారు దంపతులు మరి కొద్ది క్షణాలలో ఈ కార్యక్రమానికి విచ్చేయనున్నారు.
ఎన్ని
ముందుగా సరస్వతి మాత విగ్రహానికి.
<laughs>
బౌద్ధానుభవం నుండి విద్యా విషయాల అగ్రశ్రేణిగా మొదలుకొని కావలసిన ధాన్యకతగా బౌద్ధ క్షేత్రాలకు ఆలవాలం మన గుంటూరు. కృష్ణ ప్రసిద్ధ కూచిపూడి నృత్యములకు నెలవైన మొవ్వ వేణుగోపాలస్వామి ఆలయం కృష్ణా పరివాహక ప్రాంతముగా కర్నూలు దివ్యమైనటువంటి రాయలసీమ క్షేత్రంగా వెలిసి దివ్యమైనటువంటి నదీ నదాలకు చక్కటి రత్నాలసీమగా వెలసినటువంటి రాయలసీమ పుణ్యగడ్డ మార్కాపురం త్రిపురాంతకేశ్వరాలయం, శ్రీకాకుళం, చికాకోలు చకాకోలు క్రమంగా శ్రీకాకుళంగా ఏర్పడి మన శ్రీకాకుళం జిల్లా బౌద్ధ మతానికి దివ్యస్థానమై శాలిహుండం, దంతపురి, జగతి, విశాఖపట్నం, కొత్తకొండ, పాపికొండ బౌద్ధ క్షేత్రాలతో నిలువెత్తు నిదర్శనమైన జిల్లా మన విజయనగరం జిల్లా. పశ్చిమ గోదావరి ప్రసిద్ధ పంచారామాలైన క్షేత్రాలకు నిలయమై పాలకొల్లు, భీమవరం, శైవారామాలతో పచ్చ.